దెందులూరు నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో సుదీర్ఘకాలంగా ఎన్నో సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయని, వాటి వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నా గత పాలకులు వాటిని పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళ చిత్తశుద్ధికి అది నిదర్శనమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో గురువారం ఉదయం పలువురు అధికారులతో చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, ప్రజలు ఎన్నో ఆకాంక్షలతో కూటమి ప్రభుత్వానికి భారీ స్థాయిలో విజయం అందించి అధికారం ఇచ్చారని, ఇది ప్రజల ప్రభుత్వమని, అటువంటి ప్రజల సమస్యల పరిష్కారం చేయడం అధికారుల ప్రాథమిక బాధ్యతని చింతమనేని ప్రభాకర్ అన్నారు. గ్రామాల్లో నెలకొన్న పారిశుధ్య సమస్యలను, శుద్ధమైన మంచినీటి సరఫరా, విద్యుత్ దీపాల మరమ్మతులు, మౌలిక వసతుల కల్పన సహా గ్రామాల్లో నెలకొన్న పలు అంశాలపై సత్వరమే అధికారులు చర్యలు తీసుకుని పరిష్కరించాలని ఆయన అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి కె సుబ్బారావు, జిల్లా పంచాయతీ అధికారి తూతిక విశ్వనాథ్ సహా మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, మాగంటి మిల్లుబాబు, నంబూరి నాగరాజు, ఇతర నాయకులు సహా పలువురు ఎంపీడీఓలు, ఈఓపీఆర్డీలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇది మొత్తం గార్బేజ్ కానీ గ్రామాలు కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా సెక్రటరీని ఏళ్ళని స్ట్రీమ్ లైన్ చేయకుండా వీళ్ళు ఇక్కడి నుంచి మిస్ అవుతా లేదు. మనలో అంతా నాకు మీకు అప్పచెప్పిన బాధ్యత అంతా మీరు పర్ఫెక్ట్గా మీరు రోజు తిరగమన్నాను. రోజుకు ఒక రోడ్డు తిరిగి అవన్నీ బాగు చేసి లైట్లు వేపించి మీరు తరమకపోతే అవన్నీ పేరుకుపోయాను. అయిపోయిన రోజు షంటుతున్నాను. మాట్లాడారా మీరు? నేను చెప్పాను కదా, కవ్వగుంటది మీరు వెళ్ళేటప్పుడు మీరు ఆఫీస్కి ఒకసారి కవ్వగుంటది విజిట్ చేయండి. ఈ చివరి నుంచి ఎన్టీఆర్ ఊరు మొదలు కాడి నుంచి ఎన్టీఆర్ బొమ్మ దాకా ఏం కనపడతగ్గలేదు. అవసరమైతే 4-3 ట్రక్కులు గ్రావులు తోలిచ్చి నీట్గా సదిరించండి. అక్కడ ఒక బోర్డు పెట్టమనండి, ఇక్కడ కనుక చెత్త చెదారం ఏదైనా వేస్తే శిక్షార్హులు అని చెప్పి. దీనికి సెక్షన్ ఉందిగా మీకు, ఆ సెక్షన్ ప్రకారం దాన్ని మెన్షన్ చేసి ఒక బోర్డు పెట్టించండి.
మన రోడ్డు అయిపోయింది.
ఇన్ఛార్జి మీరేంటి మరి ఇన్ఛార్జి ఎండివా?